హాయ్ అండి, ఇవాల్టి బ్రేక్ఫాస్ట్లోకి నేను అల్లం చట్నీ ఇంకా మైసూర్ బజ్జీ వేస్తున్నాను. అల్లం చట్నీ కోసం అయితే ముందు ఒక బాణలి పెట్టేసుకుని దాంట్లో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుని దాంట్లో ఒక రెండు స్పూన్లు పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక పెద్ద స్పూను మన మనకి మినపప్పు కానీ సాయి మినపప్పు కానీ వాడుకోవచ్చు. దాంట్లో ఒక పెద్ద స్పూన్ ధనియాలు, ఒక పెద్ద స్పూను నువ్వులు వేసుకుంటున్నాను. దీని అంతటికీ కూడా కారానికి మనకి మూడు ఎండుమిర్చి అయితే సరిపోతుంది. అంతకన్నా ఎక్కువ వేసుకుంటే మరీ కారంగా ఉంటుంది. ఈ చిన్న అల్లం ముక్క అయితే వేస్తున్నాను. పొట్టంతా తీసేసి కూడా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుని వేసుకోవాలి. ఎందుకంటే మనకి మిక్సీ తిరిగేటప్పుడు ఈ అల్లం మనకి సగం తిరిగి సగం తిరగకుండా ఉంటుంది. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటే ఏంటంటే చక్కగా మెత్తగా పేస్ట్ లాగా అవుతుందన్నమాట. చట్నీ అంతా కూడా ఎక్కడ అల్లం కూడా మనకి మిక్సీకి తట్టుకోకుండా ఉంటుంది. సో ఇవన్నీ కూడా వేసుకుని ఈ మొత్తాన్ని కూడా చక్కగా ఎర్రగా వేయించుకోవాలి. మనకి పప్పులన్నీ కూడా మాడకూడదు, చక్కగా ఎర్ర రంగులో వచ్చేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు నేను దీంట్లోనే ఈ అల్లం చట్నీకి తగినంత చింతపండు కూడా వేసుకుంటున్నాను. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే సరిపోతుంది. చింతపండు దీంట్లోనే ఎందుకు వేసానంటే మా ఆ వేడికి చక్కగా చింతపండు కూడా మగ్గిపోయి మిక్సీ చక్కగా మనం మిక్సీ తిప్పుకునేటప్పుడు ఆ నానబెట్టిన చింతపండు వేసే పని లేకుండా అది కూడా చక్కగా బ్లెండ్ అయిపోతుంది. ఇప్పుడు చూడండి, ఈ కలర్లోకి వేగాక ఇవన్నీ కూడా మిక్సీ జార్లోకి తీసుకుని ఇంత చిన్న బెల్లం ముక్క వేసుకుని దీంట్లో తగినంత ఉప్పు, వాటర్ వేసుకుని నేనైతే మిక్సీ అయితే ఆడుకున్నాను. ఇప్పుడు ఈ చట్నీని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. మనకి హోటల్స్లో వేస్తారు కదా చట్నీ, ఆ టేస్ట్ అయితే వస్తుంది, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. దీనికి తాలింపు కూడా ఏం అవసరం లేదు, ఇలాగే చక్కగా ఒట్టిగా తినేసినా కూడా చాలా బాగుంటుంది. కొద్దిగా వేసినా కూడా పప్పులన్నీ కూడా మనకి చూసారా చట్నీ చాలా ఎక్కువగా అయితే వస్తుందన్నమాట. సో ఇక్కడ చట్నీ అయితే రెడీ అయిపోయింది. నేను నెక్స్ట్ ఇప్పుడు మైసూర్ బోండాలు వేయటానికి నైటే గోధుమ పిండిలో పెరుగు, జీలకర్ర, సాల్ట్, తినే సోడా వేసి అయితే కలిపేసి పక్కన పెట్టేశాను. నైట్ అంతా కూడా చక్కగా పులుస్తుందని. ఇప్పుడు దీన్ని అయితే ఇలా వేళ్లతో బాగా బీట్ చేసుకోవాలి. అప్పుడే ఏరేషన్ బాగా జరిగి మైసూర్ బజ్జీలు నూనెలో వేయంగానే చక్కగా పొంగుతాయి అన్నమాట. సో అందుకే నేను దీన్ని బాగా అయితే ఇలా బీట్ చేసుకుంటున్నాను వేళ్లతోనే. ఇలా చేస్తే ఏంటంటే మనకి వీటిలో కానీ మైదాలో కానీ గ్లూటన్ ఉంటుంది కదా, అదంతా కూడా చక్కగా బాగా మనకి సాగినట్టుగా అయ్యి మైసూర్ బజ్జీ తినేటప్పుడు చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇప్పుడు నూనె బాగా కాగాక దాంట్లో అయితే మైసూర్ బజ్జీల్ని ఒక్కొక్కటిగా వేసేసుకుందాము.
ఎప్పుడైనా కూడా సైడ్ నుంచి, గిన్నెకి సైడ్ నుంచి తీసుకునే వేసుకోవాలండి, మధ్యలో నుంచి తీయకూడదు అనమాట పిండిని. సైడ్ నుంచి తీసుకుని వేసుకుంటేనే బాగుంటుంది. చేతిని కొద్దిగా తడుపుకుని అప్పుడు ఒక్కొక్కటి ఇలా వేసుకుంటున్నాను. మనకి మైదాతో చేసే మైసూర్ బజ్జీలానే ఉంటుందండి ఇది కూడా టేస్ట్, పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు. నేను మైదా వాడడం మానేశాను, చాలా రేర్గా అయితే వాడతాను ఏదన్నా పిండి వంటలకి వాటికి. మోస్ట్లీ అయితే గోధుమ పిండితోనే చేస్తానన్నమాట ఏం చేసినా కూడాను. ఇప్పుడు వెళ్తే ఇలా మైసూర్ బజ్జీలాగా వేసేసుకుందాము. ఈ చక్కగా ఎర్రగా దోరగా వేగాక అప్పుడు మనం వీటిని తీసేసుకోవచ్చు. ఫస్ట్లో మనం ఫ్లేమ్ని హైలో పెట్టినా కూడా తర్వాత మనం మైసూర్ బజ్జీలు వేయంగానే కూడా ఫ్లేమ్ని కొంచెం మీడియం టు సిమ్లోకి మార్చేసుకుంటే లోపల కూడా చక్కగా ఉడికి పైన ఎర్రగా ఉంటుంది, లోపల కూడా బాగా కుక్ అయ్యి తినేటప్పుడు చాలా బాగుంటుంది. లేకపోతే లోపలంతా కూడా ఉండ ఉండగా ఉడకకుండా తినేటప్పుడు మనకి బాగోదన్నమాట. సో ఇలా ఎర్రగా వేగాక వీటిని అయితే తీసేసుకుందాము. చూసారా చక్కగా మనకి ఎంత బాగా పొంగాయో మైసూర్ బజ్జీలు, రౌండ్ షేప్లో చాలా బాగా వచ్చాయి కదా. టేస్ట్ కూడా డిఫరెన్స్ ఏమి ఉండదండి, మైదాతో చేసిన మైసూర్ బజ్జీల్లానే ఉంటుంది టేస్ట్. ఇప్పుడు అన్నీ కూడా నేను పేపర్ నాప్కిన్ వేసిన ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఎక్సెస్ ఆయిల్ ఏదైనా ఉంటే కూడా పీల్ చేసుకుంటుందని. చక్కగా మెత్త మెత్తగా క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటుంది. నేను ఈ గోధుమ పిండిలో కొద్దిగా బియ్యం పిండి కూడా యాడ్ చేశాను, చెప్పడం మర్చిపోయాను ఇందాక. గోధుమ పిండి, కొద్దిగా బియ్యం పిండి, జీలకర్ర, ఉప్పు, తినే సోడా. ఇప్పుడు నెక్స్ట్ మేము ఇవాళ ఆదివారం మాకు దగ్గరలో ఉన్న రాధాకృష్ణ టెంపుల్లో కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ అయితే జరుగుతున్నాయన్నమాట. ఇది వచ్చేసి జోర్డాన్ లేక్ అండి, చాలా పెద్ద లేక్ అనమాట, వెళ్ళే దారిలోనే ఉంటుందన్నమాట, గుడికి వెళ్ళే దారిలో. సో ఇది రాధాకృష్ణ టెంపుల్ వచ్చేసి మా ఇంటి నుంచి ఒక గంట దూరం అనమాట. చాలా బాగా అయితే జరిగాయి ఇవాళ అక్కడ జన్మాష్టమి ఉత్సవాలన్నీ కూడా. ఎన్ని కార్లు వచ్చాయో చూడండి, పార్కింగ్ సరిపోలేదన్నమాట, ఎక్కడికో వెళ్ళి పెట్టుకున్నాం మా కార్ని అయితే. చాలామంది అయితే వచ్చారు. ఇక్కడ కొత్తగా సెవెన్ పాయింట్ ఫైవ్ feet ఉన్న కృష్ణుడి విగ్రహాన్ని కొత్తగా స్థాపిస్తున్నారనమాట ఈ గుళ్ళో. దానికోసం అయితే ఆ విగ్రహాన్ని ఇక్కడ మనకి బయట ఫస్ట్ పెట్టారనమాట, అందరూ దర్శనార్థం పెట్టారనమాట. తర్వాత దాన్ని అయితే గుడిలోకి షిఫ్ట్ చేస్తారంట. మనకి ఇక్కడ చాలా బూత్స్ కూడా ఉన్నాయన్నమాట. మహాభారతం గురించి, వీటన్నింటి గురించి కూడా, కృష్ణుడి గురించి, కృష్ణుడి ఎలా పుట్టాడు, ఇదంతా కూడా స్టోరీస్ అన్నీ కూడా పిల్లలు మనకి చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట. మనం ఆ పలానా బూత్స్ దగ్గరికి వెళ్తుంటే. ఇదంతా కూడా వాటర్ అనమాట. దీన్ని యమునా నది అన్నట్టు వాళ్ళు అంటున్నారు ఇక్కడ ఉన్న వాటర్ని. లోపల కృష్ణుడు అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఇలా ఉన్నాయన్నమాట విగ్రహాలు. తర్వాత ఆ పెద్ద విగ్రహాన్ని లోపలికి మారుస్తారు. ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా చాలా బాగా జరిగాయండి. వీణ, కూచిపూడి నృత్యం, భరతనాట్యం ఇవన్నీ కూడా చాలా బాగా చేశారు. మీరు కూడా చూడండి.
Cursed them because of their arrogance. And this is the story of the demon bull. And the demon bull was sent by Kamsa to kill Krishna, but Krishna killed Kamsa before he could. I mean, no, not Kamsa, the demon bull. And this is the story of Kaliya Mardana. That's why he subdued Kaliya by dancing on his head and told him to go elsewhere. And this is the story of Putana, a demoness who came to uh, kill Krishna by giving him poisoned milk. And Krishna killed Kam- uh, Putana too. And this was when he was very young. He was a tiny baby back then. And uh, this is a goshala, or where they kept cows. And this is because Krishna used to have uh, cows, and he would make a living by selling the uh, milk that he used to get from the cows. And he used to have nine hundred thousand cows.
ఇక్కడ యాక్టివిటీస్ కూడా ఉన్నాయి పిల్లల్ని చక్కగా ఎంగేజ్ చేయడానికి. కృష్ణుడి ఫ్లూట్ ఎలా తయారు చేయాలి, కిరీటం ఎలా తయారు చేయాలి అని వాళ్ళని చక్కగా ఇక్కడ ఎంగేజ్ చేస్తున్నారు. అన్నీ కూడా మెటీరియల్ అంతా కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తున్నారనమాట. ఫ్లూట్కి మనకి నెమలి పింఛం పెట్టడం అవన్నీ కూడా పిల్లలు చక్కగా నుంచుని ఇంట్రెస్టింగ్గా అయితే చేశారు. కృష్ణుడి కిరీటం కొంతమంది తయారు చేశారు, కొంతమంది ఫ్లూ ఫ్లూట్ తయారు చేశారనమాట. ఎవరికి ఏది ఇంట్రెస్ట్ ఉంటే అది చేయొచ్చు. సో పిల్లలందరూ కూడా చాలా బాగా అయితే ఎంజాయ్ చేశారు. ఈ ప్రోగ్రాం తర్వాత మనకి ఈ బూత్స్ దగ్గర చక్కగా స్టోరీస్ అవి చెప్పి అంతా అయ్యాక ఇలా క్రాఫ్ట్స్ ఎలా తయారు చేయాలి ఇవన్నీ అయ్యాక ఉట్టి కొట్టడం అయితే ఉందన్నమాట. ఇక్కడ దాండియా జరుగుతుంది. దాండియా జరిగాకైతే ఉట్టి కొడతారనమాట.
ఎంతసేపు కావాలి నీకు ఇది?
తకతరి కుకుందన కిట తకధీ తకతరి కుకుందన కిట తకధీ. స్వాగతం కృష్ణ శరణాగతం కృష్ణ స్వాగతం కృష్ణ శరణాగతం కృష్ణ. మధురాపురి సదనా మృదువదనా మధుసూదన ఇహ స్వాగతం కృష్ణ శరణాగతం కృష్ణ. మధురాపురి సదనా మృదువదనా మధుసూదన ఇహ స్వాగతం కృష్ణ శరణాగతం కృష్ణ. మధురాపురి సదనా మృదువదనా మధుసూదన ఇహ స్వాగతం కృష్ణ శరణాగతం కృష్ణ. భోగదాప్త సులభ సుపుష్పగంధ కలభ భోగదాప్త సులభ సుపుష్పగంధ కలభ కస్తూరి తిలక మహిమ మమ కాంతనంద గోపనంద స్వాగతం కృష్ణ.
ఇదేనండి గుడి ప్రాంగణం అంతా కూడా చక్కగా ఎంతో ఆహ్లాదంగా చుట్టూ చెట్లతో మనకి గుడి వెనకాల ఇలా సరస్సు అయితే వస్తుంది. దానిలో కలువ పూలు కూడా ఉన్నాయన్నమాట. నెక్స్ట్ కల్చరల్ యాక్టివిటీస్ జరిగాయి. పిల్లలకి ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ అయితే జరిగిందనమాట. పిల్లలందరూ కూడా కృష్ణుడిలాగా, గోపికల్లాగా, రాధల్లాగా అయితే తయారయ్యి అయితే వచ్చారు.
Agasur, Vyomasur, and, and, and they killed Kamsa.